74వ సవరణ. 74వ సవరణ పట్టణ స్థాయిలో స్థానిక స్వపరిపాలన గురించి తెలియజేస్తుంది. పట్టణ స్థాయిలో స్థానిక స్వపరిపాలన చూడండి. సాధారణంగా జనాభా పరంగా, విస్తీర్ణ పరంగా గ్రామం కన్నా పెద్దదే పట్టణం లేదా నగరం. మరి ఈ నగరాలలో పరిపాలన అనేది చాలా కష్టతరంగా కూడి ఉంటుంది. అక్కడ ఒక స్వతంత్ర వ్యవస్థ, కొంచెం చాలా రకాల విభాగాలు ఉంటాయి, చాలామంది అధికారులు అవసరము, ఎక్కువ మంది వార్డు మెంబర్లు అవసరము. చూద్దాం ఒకసారి. ఈ 74వ సవరణ ప్రకారం పట్టణ స్థాయిలో కూడా 3 విభాగాలు పనిచేస్తాయి. 3 విభాగాలు పనిచేస్తాయి. అందులో మొదటి విభాగం నగర పంచాయతీ. దీనిని NAC అని కూడా పిలుస్తాం, నోటిఫైడ్ ఏరియా కౌన్సిల్ అని కూడా పిలుస్తాం. నగర పంచాయతీని నోటిఫైడ్ ఏరియా కౌన్సిల్ అంటే శీఘ్రంగా అభివృద్ధి చెందుతున్న మేజర్ పంచాయతీని లేదా పెద్ద గ్రామ పంచాయతీని నగర పంచాయతీగా మనం చెప్పచ్చు. అంటే 20,000 నుండి 40,000 వరకు, 40,000 వరకు జనాభా కలిగిన దానిని మనం నగర పంచాయతీగా చెప్పుకోవచ్చు. అంటే జనాభా ప్రాతిపదికన దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మున్సిపల్ కౌన్సిల్. రెండవ విభాగం మున్సిపల్ కౌన్సిల్. ఇక్కడ 40,000 నుండి 3 లక్షల వరకు, 3 లక్షల వరకు మధ్య ఉండే జనాభాను బట్టి అది మున్సిపల్ కౌన్సిల్గా చేయడం జరుగుతుంది. ఈ మధ్య జనాభా ఉంటే నగర పంచాయతీగా చేయడం జరుగుతుంది. ఈ మధ్య జనాభా ఉంటే దాన్ని మున్సిపల్ కౌన్సిల్గా చేయడం జరుగుతుంది గవర్నమెంట్. నెక్స్ట్ లాస్ట్ది మున్సిపల్ కార్పొరేషన్. మున్సిపల్ కార్పొరేషన్ 3 లక్షల పైన జనాభా కలిగిన దాన్ని మనం మున్సిపల్ కార్పొరేషన్ చేస్తారు గవర్నమెంట్. 3 లక్షల పైన జనాభా ఉంటే ఆ ప్రాంతాన్ని, ఆ ఏరియాని ఏంగా మారుస్తుంది? మున్సిపల్ కార్పొరేషన్గా మారుస్తుంది. ఈ మధ్య జనాభా ఉంటే మున్సిపల్ కౌన్సిల్గా మారుస్తుంది. ఈ మధ్య జనాభా ఉంటే నగర పంచాయతీగా మారుస్తుంది. ఓకే, చూద్దాం ఇప్పుడు నగర పంచాయతీ గురించి ఫస్ట్ మనం డిస్కస్ చేస్తాం. నగర పంచాయతీ.
నగర పంచాయతీని జనాభా ప్రాతిపదికన కొన్ని వార్డులుగా విభజిస్తారు. కనీసం 10 మంది వార్డు కౌన్సిలర్లు ఖచ్చితంగా ఉండాలి. అట్లీస్ట్ నగర పంచాయతీకి 10 మంది వార్డు కౌన్సిలర్లు ఉండాలి. కౌన్సిలర్లు అంటే ఏమి? నగర పంచాయతీ నుండి వార్డు నుండి పోటీ చేసేవారిని మనం కౌన్సిలర్లు అంటాం, వార్డు కౌన్సిలర్లు అంటాం. ఎంతమంది ఉండాలంట నగర పంచాయతీకి? అట్లీస్ట్ కనీసం 10 మంది అయినా ఉండాలి మ్యాక్సిమం, లేకపోతే అది నగర పంచాయతీగా అది పరిగణించబడదు. ఓకే, మరి ఈ కౌన్సిలర్లలో ఒకరిని చైర్మన్గా ఎన్నుకోవడం, వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుంది. చూడండి, నగర పంచాయతీ జనాభా 20,000 40,000 వరకు ఉండాలి. ఆ నగర పంచాయతీని జనాభా ప్రాతిపదికన కొన్ని వార్డులుగా విభజన చేయడం జరుగుతుంది. కనీసం 10 వార్డులుగానైనా విభజించాలి. ఆ వార్డు నుండి పోటీ చేసే వారిని మనం కౌన్సిలర్లు అంటాం. ఈ కౌన్సిలర్లకి ప్రత్యక్షంగా ప్రజల నుండి ఎన్నుకోబడడం జరుగుతుంది. 5 సంవత్సరాలకు ఒకసారి ఈ కౌన్సిలర్లు ఎన్నుకోబడడం జరుగుతుంది. ఈ కౌన్సిలర్లలో ఒకరిని చైర్మన్గా, వైస్ చైర్మన్గా నియమించడం జరుగుతుంది. వీళ్ళే ఎన్నుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరు ఉంటారంటే ఇక్కడ గవర్నమెంట్ ముగ్గురిని నామినేట్ చేయడం జరుగుతుంది, నామినేటెడ్ మెంబర్స్. సో నగర పంచాయతీకి రాష్ట్ర ప్రభుత్వం ఎంతమందిని నామినేట్ చేయడం జరుగుతుందంటే ముగ్గురు. ఇంకా ఎవరు ఉంటారంటే ఈ దీంట్లో ఈ నగర పంచాయతీలు ఎవరు ఉంటారంటే మహిళలకి ప్రాతినిధ్యం లేకపోతే ఇద్దరు మహిళల్ని నగర పంచాయతీకి నియమించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా షెడ్యూల్డ్ క్యాస్ట్ ప్రాతినిధ్యం లేకపోతే ఒకరిని ఈ నగర పంచాయతీకి నియమించడం జరుగుతుంది. షెడ్యూల్డ్ ట్రైబ్స్ ప్రాతినిధ్యం లేకపోతే ఒకరిని దాన్ని నియమించడం జరుగుతుంది. షెడ్యూల్డ్ క్యాస్ట్ ఒకరిని, మహిళలు ఎంతమంది? ఇద్దరు. సో వీళ్ళు ప్రాతినిధ్యం లేకపోతే అందులో నియమించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఆ యొక్క వార్డు సమస్యల గురించి కౌన్సిలర్లు కృషి చేయడం జరుగుతుంది. ఓకే, మరి ఈ యొక్క పనితీరుని నిర్ణయాలన్నింటినీ చైర్మన్ అధ్యక్షతన నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ అధికారులు ఆ నిర్ణయాలను అమలుపరుస్తూ ఉంటారు నగర పంచాయతీలు. ఓకే, ఇది నగర పంచాయతీకి సంబంధించిన సమాచారం. నెక్స్ట్ రెండో విభాగం చూస్తాం, మున్సిపల్ కౌన్సిల్.
మున్సిపల్ కౌన్సిల్ని జనాభా ప్రాతిపదికన కొన్ని వార్డులుగా డివైడ్ చేయడం జరుగుతుంది. ఈ వార్డు నుండి పోటీ చేసే వారిని మనం కౌన్సిలర్లు అంటాం, కౌన్సిలర్లు అంటాం. ఇక్కడ కూడా కౌన్సిలర్లు అంటాం. ఈ కౌన్సిలర్లుగా పోటీ చేయడానికి వాళ్ళకి 21 సంవత్సరాల వయసు ఉన్నది మరి కామన్గా మనకందరికీ తెలిసిన విషయమే. వీళ్ళు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజల చేత ఎన్నుకోవడం జరుగుతుంది. మరి ఈ కౌన్సిలర్లో ఒకరిని చైర్మన్గా, వైస్ చైర్మన్గా నియమించడం అంటే ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ కౌన్సిలర్లలో వీళ్ళేమో ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డారు. వీళ్ళల్లో ఒకరు చైర్మన్, మరొకరు వైస్ చైర్మన్గా వీళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది. అంటే వీళ్ళు ప్రజల చేత పరోక్షంగా ఎన్నుకోవడం జరుగుతుంది. అదే నోటిఫైడ్ ఏరియా కౌన్సిల్లో కూడా చైర్మన్, వైస్ చైర్మన్ పరోక్ష ఎన్నిక, ప్రత్యక్ష ఎన్నికైతే కాదు. ఇంకా మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించి ఈ చైర్మన్ అధ్యక్షతన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నిర్ణయాలను అమలు చేసే బాధ్యత మున్సిపల్ కమిషనర్ ఈయన పరిపాలనా అధిపతి. సో చైర్మన్ అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ తీసుకునే నిర్ణయాలని అమలు చేసే బాధ్యత ఎవరిది అంటే మున్సిపల్ కమిషనర్. ఇంకా ఇక్కడ కూడా నామినేటెడ్ పీపుల్స్ ఉంటారు. అది ప్రభుత్వం ఎంతమంది నియమించాలనే విషయం ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అంటే ఇక్కడ కూడా నామినేటెడ్ సభ్యులు ఉంటారు. ఎవరు నియమిస్తారు వీళ్ళని? ప్రభుత్వం నియమిస్తుంది. ఇంకా షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ మున్సిపల్ కౌన్సిల్కి ప్రాతినిధ్యం లేకపోతే వాళ్ళు కూడా ఇక్కడ నియమించబడతారు. ఇంకా మహిళలు కూడా ప్రాతినిధ్యం లేకపోతే ఇద్దరు మహిళల్ని కామన్, అది మనం గమనిస్తూనే వస్తూ ఉన్నాం. నామినేటెడ్ పీపుల్స్ మీరు బాగా గమనించాలి. మండల పరిషత్కి కానీ జిల్లా పరిషత్కి కానీ ఎక్కడ కూడా ఈ పదం అనేది మనకు కనిపించదు. నామినేటెడ్ అనే పదమే మనకు కనిపించదు. ఇక్కడ కోఆప్టెడ్ దీనికి ఎన్నికైన ఎంపీటీసీలు లేదా ఇక్కడ ఎన్నికైన జెడ్పీటీసీలు కొంతమందిని ఈ కోఆప్టెడ్ సభ్యుల్ని అక్కడ నియమించుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం ప్రభుత్వమే డైరెక్ట్గా నామినేట్ చేయడం జరుగుతుంది. ఆ విషయం మనం మర్చిపోకూడదు. ఓకే, నెక్స్ట్ మనం గమనిస్తే ఇంకా ఈ మున్సిపల్ దీన్ని పురపాలక సంఘం అంటాం. దీన్ని ఏమంటాం మనం? పురపాలక సంఘం.
సో భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా టెక్స్ట్ బుక్లో మనం క్లియర్గా ఇచ్చినాడు. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి పురపాలక సంఘం భీమునిపట్నం. మొట్టమొదటి పురపాలక సంఘం భీమునిపట్నం. ఇది విశాఖపట్నంలో కాదు, దీనికి మరొక పేరు భీమిలి. 1861 సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క భీమిలి పురపాలక సంఘం 2011 సంవత్సరంలో 150వ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఓకే, చూడండి, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి పురపాలక సంఘం భీమునిపట్నం. ఇది విశాఖపట్నంలో కలదు. దానికి మరొక పేరు భీమిలి. 1861 సంవత్సరంలో దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2011 సంవత్సరంలో అది 150వ వార్షికోత్సవాన్ని అది జరుపుకోవడం జరిగింది. Okay, so next municipal corporation. So next municipal corporation. పట్టణ స్థాయిలో అత్యున్నతమైన పట్టణ సంస్థ మూడు ఉన్నాయి కదా, ఈ మూడింటిలో అత్యున్నతమైన పట్టణ సంస్థ, పట్టణ స్థానిక సంస్థ ఏదంటే మున్సిపల్ కార్పొరేషన్. మరి గ్రామీణ స్థానిక స్వపరిపాలనలో అత్యున్నతమైన సంస్థ జిల్లా పరిషత్ అయితే, పట్టణ స్థానిక సంస్థలలో అత్యున్నతమైన సంస్థ మున్సిపల్ కార్పొరేషన్. ఈ మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ ఈ యొక్క నగరాన్ని నగరాలు అంటాం వీటిని ముఖ్యంగా. మున్సిపల్ కౌన్సిల్ అంటే పురపాలక సంఘాలు అంటే పట్టణాలు, మున్సిపల్ కార్పొరేషన్ అంటే నగరాలు. ఇదేమో నగరం సంబంధించింది, పురపాలక సంఘాలు అంటే పట్టణాలకు సంబంధించింది. చూద్దాం, ఇక్కడ ఈ యొక్క నగరాన్ని కొన్ని వార్డులుగా డివైడ్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క వార్డు నుండి కార్పొరేటర్లు ఎన్నుకోబడతారు. కార్పొరేటర్లు ఎన్నుకోబడతారు. మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్లు ఒక్కొక్క వార్డు నుండి ఎన్నుకోబడడం జరుగుతుంది. ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడడం జరుగుతుంది. ఓకే, మరి ఈ కార్పొరేటర్లు అందరూ కలిసి వారిలో ఒకరిని మేయర్గా, ఉప మేయర్గా, వాళ్ళల్లో ఒకరిని మేయర్గా, వారిలో మరొకరిని ఉప మేయర్గా వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది. ఓకే, చూడండి, ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ పరిపాలన అధిపతి మున్సిపల్ కమిషనర్. Municipal commissioner.
అంటే ఈ యొక్క మేయర్ అధ్యక్షతన ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్న నిర్ణయాలను అమలు చేసే బాధ్యత మున్సిపల్ కమిషనర్కి ఉంటుంది, పరిపాలన అధిపతి. ఓకే, రైట్. ఇక్కడ గమనించినట్లయితే నగర పంచాయతీకి కానీ, మున్సిపల్ కౌన్సిల్కి కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ నిధులు ఎలా వస్తాయి? ఎలా వస్తాయి అంటే ఇవి ఇంటి పన్ను, కుళాయి పన్ను, నెక్స్ట్ వీధి దీపాల పన్ను, నెక్స్ట్ సినిమా టికెట్ల మీద పన్ను, దుకాణాలపై పన్ను, ఈ విధంగా పన్నులు వేసి ఆదాయాన్ని రాబడతాయి. ఈ ఆదాయం సరిపోక ఇవి ముఖ్యంగా పురపాలక సంఘాలు, మున్సిపల్ కార్పొరేషన్లు ఈ ఆదాయాలు సరిపోక ప్రభుత్వం ఇచ్చే నిధుల మీద ఇవి ఆధారపడతా ఉంటాయి. నెక్స్ట్ మనం గమనించినట్లయితే ఇక్కడ భారతదేశంలో మొట్టమొదటి మున్సిపల్ కార్పొరేషన్ ఏది అంటే మద్రాస్. ఇది 1688వ సంవత్సరంలో బ్రిటిష్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో మొదటి మున్సిపల్ కార్పొరేషన్ అంటే మద్రాసు. ఆంధ్రప్రదేశ్లో మొదటి పురపాలక సంఘం ఏది అంటే భీమిలి. గుర్తుపెట్టుకున్న దానికి దీనికి వేరియేషన్. సో ఈ యొక్క టాపిక్ ఇంతటితో సమాప్తమైంది కాబట్టి నెక్స్ట్ క్లాస్లో వీటి మీద కొన్ని బిట్స్ రేపు అప్లోడ్ చేస్తాను. పూర్తిగా బాగా చదివి ఆ బిట్స్ రాయండి. సో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బ్రేక్.